December 07, 2025 ఆదివారం నాటి Telugu Pmchamgm ఇక్కడ అందుబాటులో ఉంది. ఈరోజు తిథి, నక్షత్రం, కరణం, యోగం వంటి వివరాలతో పాటు శుభ, అశుభ సమయాలు తెలుసుకోండి. Amrut Kalam, Durmuhurtham, రాహుకాలం, వర్జ్యం వంటివి తెలుసుకుని రోజును ప్రారంభించండి. తేదీ డిసెంబర్ 07, 2025 ఆదివారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, Durmuhurtham వంటి వివరాలు చూడవచ్చు. Himdu Pmchamgm ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, తదియ సాయంత్రం ఉదయం 6:31 వరకు. తర్వాత చవితి నక్షత్రం, ఆరుద్ర తెల్లవారుజామున తెల్లవారుజాము 4:11 వరకు. తర్వాత పునర్వసు యోగం, శుక్లరాత్రి ఉదయం 8:04 వరకు. కరణం, వనిజ ఉదయం 7:52 వరకు. విష్టి సాయంత్రం ఉదయం 6:31 వరకు. Amrut Kallam, రాత్రి అర్ధరాత్రి 2:01 నుంచి తెల్లవారుజామున తెల్లవారుజాము 3:27 వరకు. వర్జ్యం, సాయంత్రం తెల్లవారుజాము 5:12 నుంచి సాయంత్రం ఉదయం 7:20 వరకు. Durmuhurtham, సాయంత్రం తెల్లవారుజాము 4:09 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:07 వరకు. రాహుకాలం, సాయంత్రం తెల్లవారుజాము 4:15 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:37 వరకు. యమగండం, మధ్యాహ్నం 12:07 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:30 వరకు. ఈరోజు డిసెంబర్ 7, 2025 ఆదివారం నాటి పంచాంగం ద్వారా మీరు శుభ సమయాలను తెలుసుకుని ముఖ్యమైన పనులు ప్రారంభించవచ్చు. Durmuhurtham వంటి అశుభ సమయాలను నివారించడం ద్వారా మీ రోజును సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.